అది మంచి పుస్తకాలు చదవటం ప్రతిరోజు, అది ఒక వ్యసనంలాగా పెట్టుకోవాలి. ఈరోజు మంచి పుస్తకంలో ఒక పేజ్ అయినా చదవలేదు అని అంటే నిద్ర పట్టకూడదు, ఆకలి వేయకూడదు. ఈరోజు నేను చదవాలి, చదివిన తర్వాతే భోంచేయాలి, చదివిన తర్వాతే పడుకోవాలి అనే అభ్యాసం పెట్టుకోవాలి. పిల్లలతో చదివించాలి. రామాయణంలో ఒక పేజ్, మహాభారతంలో ఒక పేజ్, లేదా ఏదైనా ఒక సద్గ్రంథంలో ఒక పేజ్, లేదా గురు చరిత్ర, స్వామీజీ వారి జీవన చరిత్ర, ఎన్నెన్నో యోగ రహస్యాలు ఒక పేజ్ పిల్లలతోనే చదివించండి. గట్టిగా వాళ్లే చదవని అభ్యాసం అయితే రాత్రిపూట ఇక వాళ్ళు టీవీలు చూడాలి అని అనుకోరు, సీరియల్స్, కొరియన్ సీరియల్స్ చూడాలి అని మనస్సు పోదు. ఈ కాలంలో కొరియా చూస్తున్నారు ఎక్కువ, స్వామీజీ కొరియాకు వెళ్తున్నారు, ఏమో అందరూ కొరియా కొరియా అంటున్నారు కాబట్టి కొరియా వెళ్తున్నారు. అది మనస్సు వెళ్ళదు, ఇదే ఇక్కడే ఉన్నాయన్నీ కూడా. అలా ఆ గ్రంథ పఠన దాన్ని అభ్యాసం చేసుకోవాలి, చాలా మంచిది అది. దాంతో మనకి విషయాలు తెలియటం మాత్రమే కాదు, మనస్సు చాలా ప్రసన్నంగా ఉంటుంది, మనస్సు చాలా నెమ్మదిగా ఉంటుంది. ఎటువంటి జటిలమైన కష్టం వచ్చినా కూడా, ఎంత కష్టమైనా సరే దాన్ని సులభంగా బయటపడే ఉపాయం ఆ గ్రంథ రూపంలో గురువు మనకి అందిస్తారు. అది ఒక అభ్యాసంలాగా పెట్టుకోండి. కొందరు పూజా గదిలోనే పెట్టి ఉంటారు. ఆ దత్త దర్శనం అంతా పసుపే, ఆ దత్త దర్శనం అంతా నూనె, ఆ దత్త దర్శనం అంతా నెయ్యే, అలాగే అందులో పారాయణ చేస్తూ ఉంటారు. పర్వాలేదు, అక్షరాలు కనిపించేలాగా ఉంటే ఇబ్బంది లేదు, అక్షరాలే మాయమైపోతే కష్టం. అక్కడే పెట్టి ప్రతిరోజు అక్కడే పూజా గదిలో ఒక పేజీ రెండు పేజీలు పారాయణ చేయటం చాలా మంచిది. మనకి విషయాలు తెలుస్తాయి, ఎన్నెన్నో సందేహాలు నివారణ అవుతాయి. ఆ రోజుకి కావలసిన సందేశం ఆ రూపంలో గురువు ఇస్తారు మనకి. ఆ రోజు అయ్యో ఈరోజు నేను కలవలేదే, స్వామీజీ దర్శనం చేసుకోలేదే అని బాధపడాల్సిన అవసరం లేదు. ఆ రూపంలోనే వచ్చి మీకు దర్శనం ఇస్తారు, మీ సందేహాలకి సమాధానం కూడా ఇస్తారు. దాన్ని అభ్యాసం చేసుకోండి. చాలా ఎంతోమందికి అనుభవం ఉంది, అందుకనే చప్పట్లు కొడుతున్నారు. ఎంతోమందికి అనుభవం ఉంది అలా చదివిన వాళ్ళు. మీరు కూడా అభ్యాసం చేసుకోండి.